అంటే it was tested అన్నమాట. It was tested. మీరు ప్రతి ఏదన్నా వస్తువు కొంటే, ఈవెన్ డివైస్ కానీ ఇది కానీ ఇది కూడా టెస్టెడ్ మాట కానీ చిన్న స్టిక్కర్ అతికిస్తారు. ఎప్పుడైనా చూసారు ఎవరైనా? ప్రతి టెస్టెడ్ అంటది, లేకపోతే ఐఎస్ ముద్ర. అంటే ఇవన్నీ కూడా టెస్టులు అన్నమాట. అంటే ఇది టెస్ట్ అయ్యి దీనికి పాస్ అయింది కాబట్టి దీనికి దీనికి అమ్మకానికి పనికొస్తుంది అని. అలాగా దేవుని యొక్క వాక్యము ప్రతి కోణంలో, ప్రతి ఉద్దేశములో, ప్రతి స్థానములో, ప్రతి చోట, అన్ని రకాలుగా, అన్ని విధాలుగా, అన్ని చోట్ల అందరి చేత పరీక్షించబడి ఏమైంది? ఒక యోగ్యమైనదిగా చేయబడింది. ఏదంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఆ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైంది. ఇక దాన్ని ఎవరు కూడా తీసివేయలేరు. ఎందుకంటే ఈ వాక్యము అల్లటప్పక ఏదో మనకి ఇష్టం వచ్చినట్టుగా రాయబడలేదు. అందుకని పేతురు పత్రిక చెప్పిన మాట ఏంటంటే, ఈ వాక్యము దైవావేశం వల్ల కలిగింది కానీ మానవుని యొక్క ఇచ్చ వలన కలిగింది కాదు. అంటే మనుషుల యొక్క పుర్రెలో నుంచి, మెదడులో నుంచి తాత్కాలికంగా వచ్చినటువంటి నవల కాదు ఇవి బైబిల్. లేకపోతే మనుషుని యొక్క ఆలోచన నుంచి వచ్చినటువంటి భావ ఉద్రేకాలు ఏమాత్రం కూడా కాదు. కేవలము పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మ చేత దేవుడు మనుషులను ఆయన ప్రేరేపించి ప్రతి మాటను, ప్రతి పొల్లును కదండి, ప్రతి వాక్యమును, ప్రతి పదమును ఆయనే తన ప్రజల చేత, నలభై మంది వ్యక్తుల చేత, వేరు వేరు ప్రాంతాలుగా ఉన్నటువంటి ఆ ప్రజలు ప్రతి కాలానికి, ప్రతి దేశానికి, ప్రతి మతానికి, ప్రతి కులానికి రాబోయేటువంటి మరలా ఈ ప్రపంచం అంతమయ్యేంత వరకు కూడా సరిపోయేటువంటి వాక్యాన్ని దేవుడు అచ్చుగుద్ది అక్షరాల సత్యంగా చేసిన వాక్యమే ఈ వాక్యము. అంత గొప్పది, చాలా గొప్పది. అసలు వర్ణించడానికి నాకు మాటలు చాలా. ఇది నమ్మింది. సరే, దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సాధారణంగా నేను అందరూ చెప్పే వాక్యం. ఇప్పుడు